అందుకే ఆయన చెప్పేది, ప్రయాసపడి భారము మోయిచున్నా ఇక నువ్వు దేని గురించి చింతపడాల్సిన అవసరం లేదన్నాడు. అంత విశ్వాసం, అంత నమ్మకం లేకనే అశాంతిలో ఆవేదనలో మన బతుకులు తెల్లారుతున్నాయి. ఆ విశ్వాసం, ఆ స్థిరమైన నమ్మకం అనుకుంటే ఒడిపాడు చేస్తాడండి.
మన ప్రశాంతతని
అసలు బీపీ షుగర్ ఎందుకు వస్తాయి? వచ్చినా కూడా పోతాయి. నేను చెప్పింది నమ్మి.
నమ్మితే
స్తోత్రం. నాలుగు వందల యాభై అన్న, ఐదు వందల యాభై అన్న ఏదో ఫ్యాక్టరీ దాచిపెట్టినట్టు లోపల ఆరు వందల యాభై అయినా సరే మొత్తం డౌన్ అయిపోద్ది అంతే యేసునామంలో. ప్రెజర్ అవ్వద్దు, ఒత్తిడికి గురి కావద్దు, బతకమని యేసు పిలిచాడు నిన్ను.
విశ్రాంతిలో
యేసంటే ఏమర్థమైంది నీకు? ఒట్టి పాప క్షమాపణకు రక్తం చిందించే సరుకు మాత్రమే అర్థమైందా? సంపదల గనండి యేసంటే. ఎవరు? సంపదల గనే. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు. స్తోత్రం. టిడ్కో ఇల్లు. అసలు మనుషులు మహా ఆవేశంగా ఉన్నారు ఇప్పుడు, ఎలక్షన్ల దగ్గరికి వచ్చిన ఇల్లు ఇస్తారని. నివాసం వేసే, ధనం వేసే, ఐశ్వర్యం వేసే, ఘనత యేసు, దీవెనల మూట ఆయన. ఆయన ఇచ్చేశాడు నీకు. నిజంగా ఆయనను తమ జీవితంలో తమ యందు కలిగి ఉన్నవారు ఏ విషయంలో కొదువ లేనివారు. పక్కా ఏం కృంగిపోవాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. నా ధైర్యం అదే. పేతురు అన్నాడు, వెండి బంగారాలు నా యొద్ద లేవు. నాకు అర్థం కాదు, మరి వాళ్ళు తీసుకొచ్చిన డబ్బులన్నీ ఆడబెట్టారు ఇల్లు. అప్పుడు విశ్వాసులు తమ చర స్థిర ఆస్తులు నమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారనుంది కదా, మరి పేతురు దగ్గర డబ్బులు లేకపోవటం ఏంది? అవును, తీసుకొచ్చి వాళ్ళ కాళ్ళ దగ్గర పెడితే ఏళ్ళని తీసుకోమనే, సంఘములో కొదువై ఉన్న వారికి సహాయం చేయమని, ఆకలిగా ఉన్న వారికి ఆహారానికి ఇవ్వమని. అందుకే తండ్రి సన్నిధిలో ఆ ఏర్పాటు చేసింది. ఫుడ్ లేని వాళ్ళకి సంఘ సభ్యుడై ఉండి, సంఘములో విశ్వాస అయి ఉండి ఆకలిగా ఉన్న సహోదరుడు ఉంటే ఆ వ్యక్తికి ఆహారపు కొరత లేకుండానట్లు దయచేసి అతనికి ఇమ్ము అనే ఆజ్ఞను ఒకదాన్ని పెట్టి, సంఘములో సమృద్ధి గలవాడు తెచ్చి సమకూర్చాలి, లేమి గలవాడు తీసుకొని వెళ్ళాలి. ఈ రూల్ పెట్టా. అప్పటి నుంచి ఇప్పటిదాకా అది నడుస్తూనే ఉంది నిర్విరామంగా.
నా ఆత్మీయ బిడ్డలు ఎక్కడెక్కడ సంఘాలు కట్టారో అక్కడ కూడా ఇదే రూల్ అమలు కావాలని చెప్పా. సమృద్ధి గలవాడు తెచ్చి అక్కడ వేయాలి, బీద అయిన వాడు లేమి గలవాడు తన లేమిలో అది తీసుకొని పోవాలి. ఒకవేళ అతడు దేవుని దీవెన పొంది సమృద్ధి గలవాడైతే అతడు కూడా తెచ్చి వేయాలి, లేమి గల ఇతరులు దాన్ని తీసుకొని పోవాలి. పేతురు దగ్గర పైసలు లేవంట, లేకపోతేనే యేసున్నాడుగా, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ మేము మాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాము, నజరేయుడు యేసు నామమున లే, లేచి నడు అన్నాడు అన్నాడు. రోగమునకు దివ్య ఔషధం యేసు, రోగమునకు దివ్య ఔషధం యేసు నామం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. యేసైని ఇచ్చేసాడంటే ఇంకా ఒక పాప క్షమాపణకి అనుకుంటున్నా ఏంది? ఒక ఆయన భార్యకి చెప్పాడంట, పలానా దేశంలో ఇక్కడ మనకి కూలి రెండు వందల యాభై మూడు వందలు అయితే అమ్మాయి, అక్కడ పదిహేను వందలు ఇస్తున్నారంట. ఏదో నాలుగైదు నెలలు కష్టపడి ఒక సంవత్సరం పాటు కష్టపడి వచ్చానంటే సమృద్ధి వచ్చింది. ఎట్లనన్నా ఓడలో ప్రయాణం చేయటానికి టిక్కెట్కు డబ్బులు సంపాదిస్తే చాలు, నేను ఆడికి పోయానంటే రాత్రి పగలు చేస్తా, రోజుకు మూడు వేలు సంపాదిస్తా, హాయిగా బతుకుదాం అని టిక్కెట్కు మాత్రం కొద్దిగా పెద్ద మొత్తంలో డబ్బులు పెట్టాల్సి వచ్చింది. అప్పట్లో ఆ దేశానికి పోవాలంటే ఓడలో ప్రయాణం చేయాలా, అది కూడా ఎన్ని రోజులు ప్రయాణం చేయాలా? పన్నెండు రోజులు ప్రయాణం చేయాలా ఓడలో, పన్నెండు రోజులు. ఈ పన్నెండు రోజులకి టిక్కెట్ తీసుకోవాలా. ఆ టిక్కెట్కి కొన్ని వేల రూపాయలు అయింది. పాపం కష్టపడి టిక్కెట్కి డబ్బులు రెడీ చేసుకున్నాడు. రెడీ చేసుకుని భార్యకి వీడుకోలు చెప్పి, ధైర్యంగా ఉండు, పిల్లల్ని పెట్టుకొని జాగ్రత్తగా ఉండు, నీకెందుకు నేను సంపాదించుకొని వస్తానని పాపం బయలుదేరి ఓడెక్కాడు. పాపం టిక్కెట్కైతే డబ్బులు దొరికినాయి కానీ తిండికి లేవు. మరి తిండికి లేవు కదండి, పన్నెండు రోజులు తిండి ఎట్ట చేస్తారు అని అడిగింది. అది ఏమన్నా బస్సు అనుకుంటున్నావు అమ్మాయి, ఓడా, లోపల హోటళ్ళు ఉంటాయి, పనులు ఉంటాయి, హోటల్లో కప్పులు కడిగైనా సరే నీకెందుకు నేను పోతాగా, టేబుళ్ళు తుడిసైనా సరే నేను పోతాగా, నా ఫుడ్ ఎట్టనో నేనే నడిపించుకొని నేను వెళ్తాను, ఎట్టనో ఓపిక పడతాలే, నువ్వేం దిగులు పడవాకు అని చెప్పాడు. పోయి ఓడెక్కాడు, టికెట్ తీసుకున్నాడు, ఓడెక్కాడు.
మధ్యాహ్నం ఆహ ఆహారపు వేళ అయింది, ఆకలి అవుతుంది. చిత్రం ఏంటంటే ఓడ బయలుదేరిన తర్వాత అర్థమైంది ఓడలో చేయటానికి పని ఏం లేదు, దేనోళ్ళు దానికి ఉన్నారని. అయ్యా ఇప్పుడు నేను ఎట్ట చేరాలా, నా కడుపు ఎట్ట నిండాలా, నా గతి ఏంది? ఇక ఆలోచనలో పడ్డాడు, దిగులు పడ్డాడు. ఆన్లైన్లో అడుగుతున్నాడు, ఏమంటే టేబుల్ తుడుస్తానండి నాకు. బాబాయా ఈ పని మాది, నీకు ఎట్టిస్తాం. మధ్యాహ్నం ఆకలి చంపుకున్నాడు. నైటు అందరూ తింటున్నారు, వాళ్ళ మోకాలు వీళ్ళ మోకాలు చూసి డబ్బులు ఉన్న వాళ్ళు అందరూ తింటున్నారు. నా కడుపే మాడుతుందని నీళ్లు తాగి పండుకున్నాడు. మరుసటి రోజు పొద్దున్నే టిఫిన్ టైం లేవు, మధ్యాహ్నం లంచ్ టైం లేదు, నైటు డిన్నర్ లేదు. రెండు రోజులు అయిపోయింది. మూడు రోజులు ఉపవాస ప్రార్థన అనుకుంటాంగా మనం, లేకపోతే మనోడు కూడా సరే కానీ దేవుడే ఉన్నాడు చేసేదేముందని మూడో రోజు కూడా నకనకలాడుతున్నాడు. ఇక మనిషి నీరసించిపోతున్నాడు. ఏమైనా కానీ ఈరోజు ఎట్లనన్నా కానీ ఆహారం తీసుకోవాల్సిందే, లేకపోతే బతికేటట్లేదని పాపం అల్లాడిపోతున్నాడు. ఆహారం పెట్టి టేబుల్ దగ్గరికి వెళ్తున్నాడు, డబ్బులు లేవంటే అవమానపరుస్తారేమని మళ్ళీ వెనక్కి వస్తున్నాడు. పాపం మూడో రోజు కూడా అయిపోయింది. ఇక ఏమైనా కానీ నాలుగో రోజు పోయి ఇక డబ్బులు ఉన్నోళ్ళలాగా ఆయన కావాల్సిన తెప్పించుకున్నాడు. డబ్బులు ఉన్నోళ్ళలాగా ఆయనకు కావాల్సిన తెప్పించుకున్నాడు. ఆకలి మీద మూడు రోజుల నుంచి తిండి లేకుండా ఉన్నాడు కదా. ఇక నాలుగో రోజు ఒక పట్టు పట్టాడు. ఇక కొడితే కొట్టారు, తిడితే తిట్టారు, తంతే తందారు, ఇడితే ఇడిచారు. తిన్న తర్వాత ఏం చేస్తారు, కక్కీలేరుగా. వాడే చెబుతాడు ఏదో పని, రే తిన్నదానికి చేయని. ఏమైనా కానీ నా వల్ల కాదు కానీ తినేసాడు. మొత్తం తిన్నాడు, కడుపు నిండా తిన్నాడు. తినికిపోయి ఆ టేబుల్ దగ్గర ఉంటాడు కదా, ఆయన దగ్గరికి పోయి ఇక నా దగ్గర డబ్బులు లేవని చెబుదామని పోయి, ఇగో ఏమండి అన్నాడు. ఆ ఏంటి అన్నాడు. అరే నేనే నువ్వు ఒక ఫుల్ మిల్స్ తిన్నా, రెండు గారెలు తిన్నా, ఏ ఆడు తిన్నవన్నీ చెబుతున్నాడు. ఏమయ్యా ఏంది ఇప్పుడు అన్నాడు. తింటం అయితే తిన్నా, డబ్బులు మాత్రం లేవు అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, డబ్బులు ఎవడు కట్టమన్నాడు నిన్ను అన్నాడు. అదేంది అన్నాడు. వారు పిచ్చోడా, నీకు ఇచ్చిన టిక్కెట్లోనే నీ పన్నెండు రోజుల ప్రయాణానికి సరిపడా ఫుడ్ ఉందిరా నాయన అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు వీడికి కడుపు నిండటం కాదు, కడుపు మండిపోయింది. ఈ సంగతి తెలియక మూడు రోజులు అందరు తింటుంటే గుటకలు మింగుతో కూర్చున్నాడు కానీ తినలా పాపం. టికెట్ ఇచ్చినప్పుడే టికెట్లో పన్నెండు రోజుల ప్రయాణానికి మూడు పూట్ల ఫుడ్ కావాల్సిన సమస్తము ఇవ్వబడింది. నా తమ్ముడు, నా చెల్లి, నువ్వు నమ్మితే ఇది నిజం. నీకోసం బలిగా యేసు నర్పించిన తండ్రి యేసుతో నీకు సమస్తం ఇచ్చాడు. అందుకే ఆయన చెప్పేది, ప్రయాసపడి భారము మోయిచున్నా ఇక నువ్వు దేని గురించి చింతపడాల్సిన అవసరం లేదన్నాడు. అంత విశ్వాసం, అంత నమ్మకం లేకనే అశాంతిలో ఆవేదనలో మన బతుకులు తెల్లారుతున్నాయి. ఆ విశ్వాసం, ఆ స్థిరమైన నమ్మకం అనుకుంటే అసలు మన ప్రశాంతతని ఎవడుపాడు చేస్తాడండి? అసలు బీపీ షుగర్ ఎందుకు వస్తాయి? వచ్చినా కూడా పోతాయి నేను చెప్పింది నమ్మితే. స్తోత్రం. నాలుగు వందల యాభై అన్న, ఐదు వందల యాభై అన్న ఏదో ఫ్యాక్టరీ దాచిపెట్టినట్టు లోపల ఆరు వందల యాభై అయినా సరే మొత్తం డౌన్ అయిపోద్ది అంతే యేసునామంలో. ప్రెజర్ అవ్వద్దు, ఒత్తిడికి గురి కావద్దు, విశ్రాంతిలో బతకమని యేసు పిలిచాడు నిన్ను. పాటేమో చింతలేదిక యేసు పుట్టెను, పాట పాడమంటే ఇది, బతుకంతా చింతే. యేసు జస్ట్ నీ పాపాల విమోచన కోసం మాత్రమే అప్పగింపబడ్డాడా? యేసు ఒక్కడు చాలు నీకు సమస్తము ఉన్నట్టే ఉన్నట్టే. శ్రీమంతుడో శ్రీమంతుడో, దివ్య ఔషధం దివ్య ఔషధం, మరణాన్ని సైతం శాసించగల సార్వభౌముడు, సార్వభౌముడు, నీ శత్రువులను నీ పాదపీఠంగా చేయగలిగిన ధీరుడు ధీరుడు, సమస్తములో నీకు జయము అనుగ్రహించగల ప్రభు ఆయన నీతో ఉన్నాడు, అది విశ్వసించు. నీవు తిరిగి లేపబడిన వ్యక్తివైతే ఇక భూమి మీద జీవితాన్ని గురించి చింతపడొద్దు. ఇక్కడ పేరు కాదు, అక్కడ నీకు పేరుంది, అది గుర్తించు. ఇక్కడ బిల్డింగులు కాదు, ఇక్కడ బిల్డింగులు కాదు, ఇక్కడ మూడు స్టేర్లు, నాలుగు స్టేర్లు, ముప్పై స్టేర్లు కాదు, ఎన్ని స్టేర్లు వేసినా అవి ఉంటాయి, నువ్వు పోతావు. అక్కడ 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 భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు. ఇక్కడ దొంగ దోచుకుంటాడు, తుప్పు తినేస్తుంది, చిమ్మెట కొట్టేస్తుంది. పరలోకంలో మీకోసం ధనం కూర్చుకోండి, అక్కడ అక్షయంగా ఉంటుంది, అది ఎప్పటికీ కూడా క్షయము కాదు, మీకు భద్రంగా ఉంచబడింది అని చెప్పాడు. అక్కడ సమకూర్చుకోవాలి అంటే ఇక్కడ ఉన్నదాన్ని త్యాగం చేయాలి. అక్కడ సమకూర్చుకోవాలంటే ఇక్కడ ఉన్నదాన్ని లక్ష్య పెట్టకూడదు.
కొంతమందికి ఈ మనసు రాదు, మెతుకుపోతే బతుకు పోయిందేమో అనుకుంటారు. ఏమనుకుంటారు? మెతుకుపోతే బతుకే పోయిందనుకుంటారు. మెతుకు లేదు, బతుకు లేదు. నీకున్నంత వరకు, నువ్వు చేయగలిగినంత వరకు పొరుగు వారికి మేలు చెయ్యగలిగినంత మేలు పొరుగు వారికి చేయుటకు మనసు నీయుము. చెయ్యగలిగినంత మేలు పొరుగు వారికి చేయుటకు మనసు నీయుము.
నిలిచిపోతున్న ఆత్మలను
రక్షింపగ శక్తి నీయుము. నా బ్రతుకు ద్వారా
లోకానికి, నా బ్రతుకు ద్వారా లోకానికి
నీ ప్రేమ ప్రకటింపనిమ్ము, నీ ప్రేమ ప్రకటింపనిమ్ము. దేవా జాలి చూపుము, నా ప్రార్థన నీవు
ఆలకించుము, నా ప్రార్థన నీవు ఆలకించుము.
దేవునికి మహిమ. ఎక్కడ నీకు అధికారం దక్కినా దక్కకపోయినా లక్ష్య పెట్టొద్దు. నీకు శాశ్వత అధికారం అక్కడ ఉంది. సింహాసనం ఉంది, రాజదండం ఉంది. అబద్ధం కాదు, నిజం. నీకు ఇక్కడ ఆధార్ కార్డు లేకపోయినా భయపడొద్దు. మొన్న ఒక జఫా శాస్త్రి అంటున్నాడు, జఫన్యా శాస్త్రి కాదు, జఫా శాస్త్రి అంటున్నాడు. జఫా శాస్త్రి ఆధార్ కార్డు కొందరికే ఇవ్వాలంట, అందరికీ ఇవ్వకూడదంట. ఇతర మతాల వాళ్ళకి ఇవ్వకూడదంట, క్రైస్తవులకి ఇవ్వకూడదంట. అందుకే అతనికి జఫా శాస్త్రి అని పెట్టాను నేను పేరు. దేవునికి స్తోత్రం. నీ బోడి ఆధార్ కార్డు లేకపోతే ఇక మనుగడ లేదా? యేసు చాలు. ఈరోజు కాదు మేము సిద్ధపడింది, రాకడికి ఎప్పుడో రెడీ. ఇప్పుడు ఈ మొఖాలు రద్దు చేసేది ఏం లేదు, వీళ్ళ పెత్తనం ఏం లేదు. ఒక్క చూపు చూసాడంటే అడ్రస్ లేకుండా పోతారులే, అది వేరే సంగతి. కానీ ఎంతసేపు నెబుకద్నెజర్ని సింహాసనం ఎక్కించిన దేవుడే ఒక్క చూపు చూశాడు. ఏడు సంవత్సరాలు మనోడు పోయి జంతువు జంతువు చేసే పనులు చేసి వచ్చాడు. ఇప్పుడు ఏదో అధికారం ఉంది, పదవి ఉందని ఏదో ఎచ్చులు పడతా ఉన్నాడు ఒక్కొక్కడు. ఎచ్చులు ఒక్క చూపు చూశాడంటే ఇక అడ్రస్ కూడా ఉండవు ఇలా సింహాసనాలు, ప్రభుత్వాలు. దేవుడు చూస్తే ఎంతసేపు అండి, ఊహించమనం. షాకులు ఇస్తాడు ఆయన, ఎవరినో తీసుకొచ్చి నిలబెడతాడు. ఇదేంది వీడు ఎక్కడి నుంచి వచ్చాడు అనిపించింది మనకి. చేస్తాడంతే.